నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా పినాకిని లైన్స్ క్లబ్ ట్రెజరర్ అనిల్ సాయి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పినాకిని ప్రెసిడెంట్ సునీల్ బాబు, లైన్ డాక్టర్ శేషు గారు, లైన్ సత్యనారాయణ, సుబ్రహ్మణ్యం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించడం జరిగింది. మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.